నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం ధనుసు రాశి వారి కోసం ఒక మంచి వీడియో అయితే చేసుకోబోతున్నాం. సుమారుగా అంటే పునర్జన్మ ఎత్తినటువంటి 11 సంవత్సరాల బాలుడు ఉత్తరప్రదేశ్‌లోని ఒక గొప్ప వాక్యం అయితే చెప్పాడండి. ఎందుకంటే వాక్యం అంటున్నాను, చాలా విషయాలు చెప్పాడు. కానీ అందులో ఒక మంచి మాట ఏంటంటే, ధనుసు రాశి వారి జీవితంలో ఎక్కువగా మోసం, మోసం, మోసం అనేది నా అనుకునే వారి నుంచి వీరికి ఎక్కువగా ఉంటుందటండి. అంటే ఇది ఎంత మనం వినడానికి, చెప్పడానికి కొంచెం ఒక మాటతో అయిపోతుందే గానీ, ఇది అనుభవించే వారికి మాత్రం జీవితాంతం కూడా అది ఎంతో మానసిక పరమైన క్షోభను మిగులుస్తుందండి. ఎందుకంటే మనకి తెలిసింది ధనుసు రాశి వాళ్ళకి తెలిసిందల్లా ఒకే ఒక్క విషయం అండి. అదేమిటంటే ఇతరులని ప్రేమించడం. ఆధ్యాత్మికమైనటువంటి జీవితం ఎవరి మనసును నొప్పించకుండా మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోతుండడం. అలాగే అవకాశం ఉన్నంత వరకు కూడా దాన ధర్మాలు చేసుకుంటూ ఉండడం. ఈ 4 అంటే ధర్మానికి, అలాగే ప్రతి పూజలకి అవ్వచ్చు, ఆధ్యాత్మికమైనటువంటి జీవితానికి, అలాగే క్రమశిక్షణకి, అలాగే ప్రతి దానికి కూడా ధనుసు రాశి వాళ్ళని ఎగ్జాంపుల్‌గా నార్త్ సైడ్ సుమారుగా 16 రాష్ట్రాల్లో ఉన్నటువంటి వారు ప్రతి ఒక్కరూ కూడా ఏ విషయమైనా సరే వీరిని చూసి నేర్చుకోండి. డిసిప్లిన్ గాని, ప్రతి విషయంలో గాని. అలాగే వీళ్ళు అందరిలో కూడా పాపం ధనుసు రాశి వాళ్ళు ప్రతి ఒక్కరిని కూడా ఎంతగా ప్రేమిస్తారో అంతగా గుడ్డిగా నమ్మేస్తారండి. వీళ్ళలో ఉన్నటువంటి ఒక పెద్ద వీక్‌నెస్ పాయింట్ ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా వీళ్ళతో ఒక 10 నిమిషాలో, ఒక అరగంటో, గంటో ప్రేమగా, ఆప్యాయంగా గాని మాట్లాడారు అంటే మాత్రం వీళ్ళు అవతల వాళ్ళని ఇంక గుడ్డిగా నమ్మేస్తారండి. నమ్మి ఎంతగా మోసపోతారు అంటే మాత్రం వీరి జీవితంలో మొట్టమొదటికి ప్రేమ విషయంలో మోసపోతారు. డబ్బు విషయంలో మోసపోతారు. అలాగే స్నేహం ముసుగులో వీళ్ళను ఎన్నో విధాలుగా క్షోభ పెడతారు. అలాగే కుటుంబాల గొడవల్లో అవ్వచ్చు, ఆస్తుల గొడవల్లో అవ్వచ్చు, ప్రతి విషయంలో కూడా వీళ్ళ జీవితంలోని మోసం, మోసం, మోసమే జరుగుతుందటండి. చూడండి, ఆ బాలుడు ఎంత అద్భుతంగా చెప్పాడంటే ధనుసు రాశి వారి కోసం నిజంగా 100కి 90% మనుషులందరూ కూడా నిజమేనండి. నాది ధనుసు రాశేనండి. నా జీవితంలో ఇది జరిగిందండి, జరుగుతుందండి అని ప్రతి ఒక్కరూ కూడా ముక్త కంఠంతోటి రెండు చేతులు జోడించి దండం పెట్టేటువంటి పరిస్థితికొచ్చింది అంటే మాత్రం ఆ విషయం ఎంతో పరిజ్ఞానం ఉంటే, ఎంతో కాలజ్ఞానం ఉంటే, ఎంతో పునర్జన్మ సుకృతం ఉంటేనే గాని ఇంత గొప్ప విషయాలు చెప్పడం అనేది మాత్రం చాలా అసాధ్యం అండి. అలాగే ధనుసు రాశి వారికి అటంటే సుమారుగా 6 నెలల 12 రోజులు, ఎన్ని? 6 నెలల 12 రోజులు ఈ డిసెంబర్ నెల నుంచి కూడా ఒక అద్భుతమైనటువంటి యోగ కాలం అనే చెప్తున్నారండి. ఆ విషయాలు ఏంటనేది కూడా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అందుకే ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఒక 7 నిమిషాలైనా, 10 నిమిషాలైనా సరే సమయం చూసుకొని ఈ వీడియో మొత్తాన్ని చూసారంటే ఆ బాలుడు చెప్పినట్టు నా జీవితంలోని ఇంత మంచి జరుగుతుందా? ఆ బాలుడు నా జీవితంలో చెప్పినటువంటి విషయాలన్నీ కూడా ఇంతగా జరిగాయి. కానీ ముందు ముందు కూడా నా జీవితంలో ఏం జరగబోతోంది అనే విషయాలు కూడా ఈ వీడియోలో చాలా చక్కగా ఉంటుందండి. మరీ ముఖ్యంగా ఈ విషయం అయితే మాత్రం ధనుసు రాశి వాళ్ళందరూ కూడా అండర్‌లైన్ చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఎవరైతే ధనుసు రాశి వాళ్ళని మోసం చేస్తారో అది డబ్బు విషయంలో అవ్వచ్చు, ప్రేమ విషయంలో అవ్వచ్చు, మనసు విషయంలో అవ్వచ్చు, కష్ట విలువలు అవ్వచ్చు, ఏదైనప్పటికీ కూడా ధనుసు రాశి వాళ్ళని ఎవరైతే మోసం చేస్తారో వారు సుమారుగా 3 సంవత్సరాలు, ఎంతండి? 3 సంవత్సరాల కాలంలోనే ఆ భగవంతుడు వీళ్ళకేసేటువంటి శిక్ష ఎంత ఘోరంగా ఉంటుందంటే మాత్రం అవతల వాళ్ళు ఎంత డబ్బున్నా, ఎంత పరపతున్నా, ఏదున్నా సరే వీళ్ళని మోసం చేసిన వాళ్ళు మాత్రం ఆ భగవంతుని శిక్ష అనుభవించవలసిందే. అది ఎప్పుడో వచ్చే జన్మలోనో, లేదంటే ఏ 70 ఏళ్ల వయసులోనో, ఏ ముసలి వయసులోనో, మరి ఎప్పుడో కాదండి. మనం చేసినటువంటి పాపం ఏదైతే ఉంది, ధనుసు రాశి వాళ్ళకి మనం చేసినటువంటి పాపం రోజు మొదలుకొని 3 సంవత్సరాల కాలంలోనే ఆ శిక్ష భగవంతుడు మనకి విధిస్తాడటంటే అది ఎంతగా ఉంటుందంటే ఆ శిక్ష మళ్ళీ మన జీవితంలో ఆర్థికంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ దేంట్లో కూడా తేరుకోలేనటువంటి పరిస్థితి మనకి ఆ భగవంతుడు శిక్ష వేస్తాడట. అందుకే సుమారుగా 16 రాష్ట్రాల్లో ఉన్నటువంటి, అంటే సుమారు 18 రాష్ట్రాల్లో ఉన్నటువంటి జ్యోతిష్యులందరికీ కూడా ఈ ధనుసు రాశి వారి కోసం జ్యోతిష్యం చెప్పడం కోసం చెమటలు పట్టే విధంగా ఈ డిసెంబర్ నెల నుంచి కూడా ఉండబోతుందంటే మాత్రం వీళ్ళతో ఎంత జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళని ప్రేమిస్తే ప్రేమించాలి, లేదు వీళ్ళతో ఆప్యాయతగా ఉండాలి అనుకుంటే ఆప్యాయతగా ఉండడం. అంతేగాని వీళ్ళని మోసం చేద్దాము, డబ్బులతో మోసం చేద్దాము, ప్రేమ అనే మాటలతో మోసం చేద్దాము, లేదంటే ఏదో ఒక మాటలతోటి క్షోభ పెడదాము, ఏదో ఒక మాటలతో ఇబ్బందులు పెడదాం అనుకునేటువంటి వారికైతే మాత్రం భగవంతుడు ఉపేక్షించే ప్రసక్తే ఉండదటండి. ఎందుకు? ఎందుకు అంటే వీళ్ళు భగవంతుడు తప్ప వీళ్ళకి ఎవరు లేరు కాబట్టి. వీళ్ళకి స్నేహితుడైనా, తండ్రైనా, అమ్మైనా, తమ్ముడైనా ఎవరైనా సరే భగవంతుడే. ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామంతోని, భగవంతుని యొక్క నామ స్మరణతోటి, ఎప్పుడు కూడా భగవంతుని యొక్క ఉదయం లెగిసిన దగ్గర నుంచి రాత్రి దాకా తండ్రి నువ్వే ఉన్నావు, తండ్రి నువ్వే ఉన్నావు, తండ్రి నువ్వు మాకే ఉన్నావు అని చెప్పేటువంటి ఒక మంచి మనసు ధనుస్సు రాశి వాళ్ళకు ఉంటుందండి. అందుకే వీళ్ళకి కష్టం వచ్చినా, బాధొచ్చినా, ఏడుపొచ్చినా, ఏ వచ్చినా సరే ఆ భగవంతుడి ముందే కూర్చొని వాళ్ళు ఉన్నటువంటి ఇబ్బందులు గాని, కష్టాలు గాని, బాధలు గాని అవన్నీ కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే భగవంతుని యొక్క ఆశీర్వాదం కూడా ధనుసు రాశి వాళ్ళ మీద ఎంతగానో ఉంటుందండి. ఆ విషయం మనం ఈ 2020 కరోనా దగ్గర నుంచి 2025 దాకా మనకి ఎన్నో ఎన్నో విషయాల్లోని మనల్ని నా అనుకునే వాళ్ళు మోసం చేశారు. మనకి డబ్బు విషయంలో మోసం చేశారు. ఇలా ప్రతి విషయంలో మోసం చేశారు. కానీ భగవంతుడు మనల్ని కష్టం అన్న ప్రతిసారి కూడా మనల్ని భగవంతుడు కాపాడుతూనే ఉన్నాడండి. నిజంగా పరమేశ్వరుడు కాపాడుతూనే ఉన్నాడు మనల్ని. చూడండి, ఎన్ని ప్రమాదాల నుంచి బయటపడ్డాము, ఎన్ని కష్టాల్లో నుంచి బయటపడ్డాం. ఈ 4, 5 సంవత్సరాల కాలంలోని ఆ భగవంతుడు లేకపోతే మనం ఏమైపోయే వాళ్ళమో కదా! భగవంతుడు మనల్ని ఎన్ని రకాలుగా మనల్ని కాపాడుతున్నాడు అంటే ధనుసు రాశి వాళ్ళని అది మన ఊహకి కూడా అందనంతగా మనల్ని కాపాడుతున్నాడు. అందుకే కదండీ మనం ప్రతిరోజు కూడా ఉదయం, సాయంత్రం కూడా ఇంట్లో దీపధూప నైవేద్యాలు, గుడికి వెళ్ళి దర్శనాలు చేసుకోవడం ఇన్ని చేసుకుంటున్నాం. మనకు తెలిసిందంతా కూడా ఒకటే ఆధ్యాత్మికమైనటువంటి జీవితం, దానం, ధర్మం. ఈ 3 విషయాలు తర్వాత ఏదైనా సరే అనేటువంటి ఒక మంచి రాశి ఏదైనా ఉన్నది అంటే మాత్రం అది ధనుసు రాశి. మరి ఇంత బ్యూటిఫుల్ కపుల్స్ అంటే ధనుసు రాశిలోని భార్య భర్తలు ఇద్దరిని కూడా the most beautiful couples అంటారండి. అంటే ఒకరి కోసం ఒకరు జన్మించారా అన్నట్టుగా ఎంతో చక్కగా ఉంటారు. కుటుంబం, పిల్లలు, అమ్మ, నాన్న ఇదే వాళ్ళకి ఒక ప్రపంచం అని. మరి వీళ్ళ మీద పడి ఏడ్చే వాళ్ళు లేరా అంటే శత్రువులు కూడా విపరీతంగా ఉంటారండి. వీళ్ళు ఏదైనా ఫంక్షన్‌కెళ్ళినా వీళ్ళ మీద ఏడుపే, ఏదైనా ఒక వస్తువు కొనుక్కున్నా వీళ్ళ మీద ఏడుపే, ఒక ఇల్లు కొనుక్కున్నా, కారు కొనుక్కున్నా ఎవ్వరు కూడా మనకు ఒక రూపాయి దానం చేసేది లేదండి. ప్రతీది కూడా రూపాయి, రూపాయి, రూపాయి మనం కూడబెట్టి కట్టించుకునేటువంటి ఇల్లు అవ్వచ్చు, కూడబెట్టి కట్టుకున్నటువంటి స్థలం అనుకోవచ్చు, ఏదైనా సరే ఆభరణాలు గాని, పిల్లల్ని చదివించుకోవడం గాని అంతా కూడా మన కష్టార్జితం, మన చెమటే. కానీ బయట వాళ్ళు మాత్రం మన మీద చెడు ప్రయోగాలు చేస్తుండడం చూడండి. మనం ఎవరికి తప్పు చేశాము, ఎవరికి హాని చేశాము, ఎవరిని ఇబ్బందులు పెట్టాము, అయినప్పటికీ కూడా మన కుటుంబం మీద చెడు ప్రయోగాలు చేయడం, మన కుటుంబం మీద ఏడవడం, మన కుటుంబం మీద నరఘోష, నరదృష్టి ఇవన్నీ కూడా మన కుటుంబం మీద ఉండడంతోటి భార్యాభర్తల మధ్యన ప్రేమ, అనురాగాలు, గొడవలు రావడం. చూడండి, మరి దీనివల్ల వచ్చేటువంటి సమస్యలు ఎలాగుంటాయంటే పిల్లలకు ఒక మంచి ఎడ్యుకేషన్ ఉండదు. పిల్లలకు ఒక మంచి ఉద్యోగం ఉండదు. మంచి మ్యారేజ్ సంబంధాలు రావు. ఇంట్లో కూడా ఏదో ఒక రకమైనటువంటి మనసులో ఏదో ఒక రకమైనటువంటి బాధ, ఏదైనా ఫంక్షన్‌కెళ్ళి వచ్చాము అంటే ఇంట్లో ఎవ్వరికి కూడా ఒంట్లో బాగుండకపోవడం. ఎందుకంటే కళ్ళదృష్టి. ఆ నరదృష్టి మన ధనుసు రాశి మీద అంత ఎక్కువగా ఉండడంతోటి ఎక్కడికైనా బయటికి వెళ్ళినా, ఏదైనా ఫోటోలు తీసుకున్నా, ఏదైనా సరే సామాజిక మాధ్యమాల్లో వీడియోలు పెట్టుకున్నా ఏడుపు, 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 మన కుటుంబం మీద విపరీతమైనటువంటి ఏడుపు. దీని వలన వచ్చేటువంటి సమస్యలు ఇన్ని అన్నీ కావండి. రుణ బాధలు పెరిగిపోతాయి, ఆర్థికంగా నష్టపోతాము, అనారోగ్యపరంగా ఇబ్బందులు పడిపోతుంటాము. అందుకే ధనుసు రాశి వాళ్ళందరికీ చెప్తుంటాను, మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా ప్రతి సోమవారం కూడా శివాలయ దర్శనం చేసుకోండి. అవకాశం ఉంటే వారంలో 3 రోజులు, 4 రోజులు, 5 రోజులు రోజు దర్శనం చేసుకుంటూ ఉండండి. ఎందుకంటే మనకి రాబోతున్నవి మంచి రోజులు కాదు. మనకి రాబోతున్న ముందున్నవి చాలా ఆపత్కరమైనటువంటి రోజులు కాబట్టి మనం ప్రతిరోజు కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటూ, భగవంతుని యొక్క పూజలు చేసుకుంటూ, ప్రతిరోజు కూడా దైవ దర్శనం చేసుకుంటూ, భగవంతుని నామాన్ని స్మరించుకుంటూ ఉన్నట్లయితే మాత్రం మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష, నరదిష్టి ఇవన్నీ కూడా తొలగిపోవడంతో పాటుగా మన కుటుంబం మీద ఎవరైనా చెడు ప్రయోగాలు చేస్తున్నా, ఏవైనా తాంత్రిక విద్యలు చేస్తున్నా అవన్నీ కూడా తొలగిపోయేటట్టుగా పరమేశ్వరుడు మనల్ని ఎప్పుడు కూడా మన కుటుంబాన్ని కాపాడుతూ, కాపాడుతూ, కాపాడుతూ ఉంటాడండి. అందుకే చెప్తుంటాను, అవకాశం ఉన్న ప్రతిసారి కూడా శివాలయం గుడికి వెళ్ళి దర్శనం చేసుకుంటూ ఉండండి. అవకాశం లేకపోతే ఇంట్లో అయినా సరే చక్కగా పూజ చేసుకుంటూ ఉదయం సాయంత్రం కూడా భగవంతునికి నైవేద్యం సమర్పించుకుంటూ, దీపధూప నైవేద్యాలు చేసుకుంటూ, ఇల్లంతా శుభ్రంగా ఉంచుకుంటూ, ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ అంతా కూడా బయటకు పోయి పాజిటివ్ వాతావరణం ఉంటుంది. అలాగే ప్రతి మంగళవారం రాత్రి పడుకునేటప్పుడు ఇంటికి కొబ్బరికాయతో దిష్టి తీసి బయటని పగలగొట్టి కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వచ్చి దేవుడి గదిలోకి వెళ్ళి దండం పెట్టుకొని మీరు చక్కగా ప్రశాంతంగా నిద్రపోండి. మన కుటుంబం మీద, మన ఇంటి మీద ఉన్నటువంటి నరఘోష, నరదిష్టి ఇవన్నీ కూడా తొలగిపోతాయి. మనకి మనశ్శాంతి అనేది ఏర్పడుతుంది. మన ప్రతి పనిలో కూడా విజయం అనేది సాధించుకోగలుగుతాము. చూడండి, ఆ బాలుడు ఇంత చెబుతుంటే ఎక్కడా కూడా ఇంత పిసరా కూడా ఇది నా జీవితంలో జరగలేదు అని ఒక్క మాట కూడా అనలేకపోతున్నామంటే ప్రతి విషయం కూడా మన జీవితంలో జరిగేటువంటి సత్యాలే, సత్యాలే, సత్యాలే. మరి మనకి డిసెంబర్ నెల నుంచి కూడా ఎలా ఉండబోతుంది అనేది చూసుకున్నట్లయితే మాత్రం సుమారుగా ఇన్ని నెలలు మన జీవితంలో ఒక మంచి జరగబోతుంది అంటే మాత్రం పిల్లలకి ఎడ్యుకేషన్ బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటుంది, మంచి ఉద్యోగం అంటే వాళ్ళ క్వాలిఫికేషన్ తగ్గటువంటి ఒక మంచి ఉద్యోగంలో స్థిరపడతారు, మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం, వీటితో పాటుగా మనకున్నటువంటి రుణ బాధలన్నీ కూడా తొలగిపోవడం, ఆర్థికంగా బలోపేతం అవ్వడం, ఇంట్లో లేడీస్‌కి ఆరోగ్యం బావుంటుంది, భర్తకి ఆరోగ్యం బావుంటుంది, తల్లిదండ్రులకు ఆరోగ్యం బాగుంటుంది. వీటితో పాటుగా ఇంట్లో భార్యాభర్తల మధ్యన ప్రేమ, అనురాగం, ఆప్యాయత పెరుగుతాయి. వీటితో పాటుగా మన ధనం అనేది పెరుగుతుంది. ఆస్తులు కొనుక్కుంటాం, పిల్లలకి ఆభరణాలు కొనుక్కోగలుగుతాము. ఇలా మన జీవితంలోని ఇల్లు కొనుక్కుంటాం, వాహనం కొనుక్కుంటాం. చూడండి, మన కుటుంబం మీద నరఘోష, నరదిష్టి ఇవన్నీ కూడా తొలగిపోతాయి. దీనికి తోడుగా సుమారుగా మన కుటుంబాల్లోని 8 నెలల 11 రోజులు ఈ మామూలు విషయం కాదు. ధనుసు రాశి వాళ్ళకు ఒక అద్భుతమైనటువంటి యోగమైనటువంటి రోజులనే చెప్పుకోవచ్చు. మనం అనుకున్న ప్రతి పనులు, నా జీవితంలో ఇది జరగటం లేదు అని బాధపడుతున్నటువంటి ప్రతి పని కూడా అన్నీ కూడా సక్సెస్‌ఫుల్‌గా మన జీవితంలో ఒక్కొక్కటిగా, ఒక్కొక్కటిగా జరుగుతుంటే ఆ జీవితం ఎంత హాయిగా, ఎంత ఆనందంగా ఉంటుందండి. ఆ మంచి రోజులన్నీ కూడా మీరు ఈ డిసెంబర్ నెల నుంచి చూడబోతున్నారు. 2026 కూడా ఒక స్వర్ణ యుగం అనే చెప్పుకోవచ్చు ధనుసు రాశి వాళ్ళకి. ఇంకా చాలా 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 విషయాలు తెలుసుకుందాం. ఇంకెవరైనా సరే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, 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 దయచేసి నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మంచి మంచి వీడియోలు ఇంకా చాలా చాలా విషయాలు తెలుసుకుందామండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.